బీఆర్ఎస్ భవన్లో తెలంగాణ నేతలు మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
దేవుడి పట్ల భక్తి లేదు, దేవుళ్ళను పూజించే తత్వము లేదు. ఈయన డైలాగు ఓసారి విన నేను. గుళ్ళో దేవుడు ఉండాలన్నట, గుండెల్లో భక్తి ఉండాలన్నట. మరి ఎక్కడుంది నీ భక్తి? నీ డైలాగ్ ఎటువాయే? తెలియదా? మనుషులందరికీ తెలుసు దేవుడు గుళ్ళో ఉండాలి, దేవుని దేవుడి పైన భక్తి గుండెల్లో ఉండాలని మనుషులందరికీ తెలుసు. మరి నువ్వు ఎక్కడ పెట్టుకుంటున్నావు దేవుళ్ళను? నీ కాళ్ళ కాడ పెట్టుకుంటున్నావు దేవుళ్ళను. ఇంత అహంకారం ఎందుకు మీకు? మీకు ఎందుకు ఇంత అహంకారం? దేవుళ్ళను కూడా కాళ్ళ కాడ పెట్టుకునేంత అహంకారం వచ్చిందా మీకు? నిజమే మరి ఈ ప్రజలు నమ్మి నీకు అధికారం ఇస్తే నువ్వు ఈరోజు ఏ విధంగా నడుచుకుంటున్నావు అనేది ప్రజలందరూ గమనిస్తున్నారు. తప్పకుండా కాలం దగ్గర పడ్డదని నేను అనుకుంటా ఉన్నా. దేవుళ్ళ తెరువు పోయినావు, ప్రమాణాలు చేసినావు, అబద్ధాలు ఆడినావు, దేవుళ్ళను మోసం చేసినావు. ఈరోజు ఆడబిడ్డల తెరువు వచ్చినావు, ఆడబిడ్డలు కూడా భరితంగా అవమానిస్తూ ఉన్నావు. నువ్వు బతుకమ్మ చీర ఇయ్యకుంటే ఇయ్యకపోతివి, ఐదు వందల రూపాయలు ఇస్తాను అది ఇయ్యకుంటే ఇయ్యకపోతివి. నాకు రేపు ఓటేయండి అధికారంలోకి వచ్చినాక ప్రతి నెల ఇరవై ఇరవై ఐదు వందలు మీ ఖాతాలో వేస్తా అని మోసం చేస్తేవి. పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ ఇస్తా అని చెప్పి మోసం చేస్తేవి. ఇవన్నీ మేము మర్చిపోయినాం, ఇక నీతో కాదనుకున్నాం. అప్పులు అప్పులు అంటున్నావు, చేతులు ఎత్తేసినావు, ఇక నీతో కాదనుకుని వదిలేసినాం. కానీ ఏంది ఇది? ఏమి దుశ్చర్య? ఎవరి కోసం ఇది? ఏదో ఈ తెలంగాణ అభివృద్ధి చేయాలి, పెట్టుబడులు రావాలి, తెలంగాణను గొప్పగా తీర్చిదిద్దాలనే ఆశయంతో గతంలో కేటీఆర్ గారు మాజీ మంత్రివర్యులు హైదరాబాద్లో ఈ ఫార్ములా రేస్ తీసుకొచ్చినారు. దానివల్ల ఏడు వందల కోట్ల పెట్టుబడి రాబట్టగలిగినారు. దాన్ని కూడా అపసోపాలు చేసి వారిని అపస అపహాస్యం చేసే పని చేసినారు. నలభై కోట్లు ఖర్చు పెట్టినంత మాత్రాన వారి మీద ఎన్నో అబండాలు వేసినారు మీరు. ఆఖరికి ఈడీ కేసు దాకా కూడా తీసుకుపోయినారు. మరి ఈరోజు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి మరి విశ్వసుందరి పోటీలు హైదరాబాద్ని వేదికగా చేయడానికి గల కారణాలేంటి? దీనివల్ల ఈ ప్రభుత్వానికి వచ్చే లాభం ఏంటి? ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకు ఒరిగేదేంటి అని నేను అడుగుతున్నాను. ఏం ఒరగబెడదామని చెప్పి తీసుకొచ్చినారని అడుగుతున్నాను. ఈరోజు ఇంకో మాట కూడా మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో ఇందిరమ్మను ప్రధానమంత్రిగా ఉన్న ఇందిరాగాంధీ గారిని కర్ణాటకలోని పూరి జగన్నాథ్ దేవాలయంలోకి అడుగు పెట్టనివ్వలేదు. ఎందుకు అడుగు పెట్టనివ్వలేదు? మీ అందరికీ చరిత్ర తెలిసే ఉండుంటుంది. ఈరోజు బీజేపీ నాయకులను అడుగుతా ఉన్నా, కాందానికి అయిన దానికి గాయ గాయ చేస్తుంటారు కదా, ఎటుపోయింది మీ సోయి? ఇప్పుడు ఇప్పుడు తెలుస్తలేదా మీకు? ప్రపంచం నుంచి ఎక్కడెక్కడి నుంచో వేరే దేశాల నుంచి వచ్చి మన దేవాలయాల్లో వాళ్ళు అడుగు పెడతా ఉంటే ఈరోజు ఎందుకు మీరు మాట్లాడతలేరని బీజేపీ నాయకులను అడుగుతా ఉన్నాను. స్వ స్వయంగా ఈ దేశపు ప్రధానమంత్రి స్వర్గీయులు ఇందిరాగాంధీ గారు గురువాయూర్ టెంపుల్కి వెళ్తే వారిని అడ్డుకున్నారు. ఎందుకు అడ్డుకున్నారు? వారు వారు నార్త్ ఇండియన్ బ్రాహ్మణ్ అయినప్పటికీ కూడా ఒక ముస్లిం మతస్థుని పెళ్లి చేసుకున్నారనే ఉద్దేశంతో మీరు మా మతానికి సంబంధించిన వాళ్ళు కాదని చెప్పి రానియలేదు. అంతెందుకు, నేషనల్ అవార్డ్స్, ఫిలింఫేర్ అవార్డ్స్ తీసుకున్న యేసుదాస్ గారు, నిత్యం భక్తి గీతాలు పాడే యేసుదాస్ గారు స్వయంగా వారు శబరిమలకి ప్రతి సంవత్సరం కూడా మరి మాలధారణ చేసి అక్కడికి వెళ్తుంటారు. వారిని కూడా గురువాయూర్ టెంపుల్కి అనుమతి ఇవ్వలే, అందులో ప్రవేశించ ప్రవేశానికి అనుమతి ఇవ్వలే. మరి ఎటుపోయింది బీజేపీ నాయకుల సోయి అని అడుగుతున్నాను. మీరు ఎందుకు స్పందిస్తలేరని అడుగుతా ఉన్నాను. ఈరోజు మన సాంప్రదాయాల్ని పక్కకు పెట్టి మన పండుగల్ని అవమానిస్తూ, మన సాంప్రదాయాలను అవమానిస్తూ, మన మహిళల్ని అగౌరవపరుస్తూ ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళ కాళ్ళ మీద బయటకు చేస్తున్న మన తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలంటే ఎందుకు బీజేపీ నా పార్టీ నాయకులు మాట్లాడతలేరని నేను అడుగుతున్నాను. రేవంత్ రెడ్డి గారి దుశ్చర్య మీద ఈరోజు దేవతల్ని కాళ్ళ కాడ పెట్టుకున్న రేవంత్ రెడ్డి గారి మీద మీరు ఎందుకు కామెంట్ చేస్తలేరని అడుగుతా ఉన్నాను. అయిన దానికి కాని దానికి ఓ గాయం లేస్తారు కదా. ఇక్కడ మన హైదరాబాద్లో చేరువలో ఉంటారు, వారి పేరేంది, రాజాసింగ్, బీజేపీ నాయకుడు. ఎందుకు ఎందుకు ఏమైంది మీకు? ఏమైనా చాక్లెట్లు పంచిపెట్టిరా? నోట్లలో చాక్లెట్లు ఉన్నాయా, బెల్లం ఉందా? ఎందుకు మాట మిగులుతలేదు మీకు బీజేపీ నాయకులారా? మాట్లాడండి. ఇట్లాంటి విషయాలే కదా మనం మాట్లాడాల్సింది. జై శ్రీరామ్ కాదు, జై శ్రీరామ్తో పాటు మన దేవతల్ని, మన సాంప్రదాయాల్ని, మన పండుగల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంది. జై శ్రీరామ్ అన్నోళ్ళే దేశ పౌరులు, మిగతా వాళ్ళంతా కాదు అని మాట్లాడే మీరు ఈరోజు ఈ అగౌరవాన్ని మీరు ఎట్లా సహిస్తున్నారని అడుగుతా ఉన్నాను. ఎందుకు స్పందిస్తలేరు బీజేపీ నాయకులని అడుగుతా ఉన్నాను. మీకు వాళ్ళకి ఏం అండర్స్టాండింగ్ ఉందని నేను అడుగుతా ఉన్నాను. దీన్ని ఖండిస్తా ఉన్నాం, తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇంకొక విషయాన్ని కూడా మీ ముందుకు మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. మెప్మా సంస్థ ద్వారా స్ట్రీట్ వెండర్స్ అంటే పట్టణాలలో, మున్సిపాలిటీలలో ఎక్కడైనా సరే స్ట్రీట్ వెండర్స్ ఉంటారు. అంటే రోడ్ల మీద బండ్లు పెట్టుకోనో లేకపోతే చిన్న చిన్న డబ్బాలు వేసుకోనో బతుకుదెరువు కొనసాగిస్తున్న వాళ్ళకి మెప్మా ద్వారా వాళ్ళకి ఆర్థిక సాయం, అంటే ఆర్థికంగా సాయం చేసే పరిస్థితి కూడా ప్రభుత్వంలో ఉంది. అట్లాంటి వ్యవస్థ ఉంది. మెప్మా ద్వారా మొదలు ఒక పదివేలు అప్పుగా ఇచ్చి వాళ్ళు సక్రమంగా జీరో వడ్డీ సక్రమంగా వాళ్ళు దాన్ని చెల్లిస్తే మళ్ళీ ఇరవై వేలు, మళ్ళీ నలభై వేలు, ఈ విధంగా వాళ్ళ ఉపాధి అవకాశాలను మెరుగుపరచుకోవడానికి మెప్మా ద్వారా వాళ్ళకు ఆర్థిక సాయం అందించే ఒక మంచి వెసులుబాటు మన దగ్గర ఉంది. అట్లాంటి ఆర్థిక సాయం చేసేది పోయి వాళ్ళ బతుకును భారం చేస్తూ వాళ్ళ బతుకు మీద బండను.
ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మెగా నైన్.